ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి రామకృష్ణపురం జంక్షన్, అంటే నందిగామ క్రాస్ రోడ్స్ అంటారు. ఇటు అమరావతి వెళ్తాం లెఫ్ట్ సైడ్ వెళ్తే, ఇటు స్ట్రైట్కి వెళ్తే గుంటూరు వెళ్తాం. మీరు చూస్తున్నారు ఇప్పుడు అది సత్తెనపల్లి బైపాస్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. అంటే మన గుంటూరు రోడ్లోంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నలంద కాలేజీకి మధ్యలో దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ లైన్ అతను సత్తెనపల్లి బైపాస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రెస్టారెంట్ ఉంది చూడండి, ఆ రెస్టారెంట్ కాంచి అట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతుంది. సత్తెనపల్లి బైపాస్ మొదలయ్యేది ఇక్కడే. ఓకే, అంటే యాక్చువల్గా అక్కడ టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్దని అనుకున్నా, కాకపోతే ఇక్కడ ముందుకు వచ్చేస్తే వాళ్ళు ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకున్నారు. చూడడానికైతే మార్కింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిద్దని అర్థమైంది. మీరు చూడొచ్చు ఆ మార్కింగ్ అదంతా వాళ్ళు క్లీన్ చేశారు అటు ఇటు. మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, అక్కడ కూడా రైట్ సైడ్ కూడా అంతే క్లీన్ చేశారు. మనకి బైపాస్ అయితే ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనకి అటుపక్క వచ్చేసరికి వెన్నాదేవి దాటిన తర్వాత దొడ్లదేవికి వెన్నాదేవికి మధ్యలో అటు సత్తెనపల్లి బైపాస్ అనేది స్టార్ట్ అవుద్ది. ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు కూడా మనకి మార్కింగ్, అంటే వాళ్ళ సరిహద్దులు అయితే ఏదైతే ఉన్నాయో బైపాస్ ఎంతవరకు అయితే హైవే అనేది ఎంతవరకు వస్తుందో అంతవరకు వాళ్ళు అటు ఇటు చేశారు, క్లీన్ చేశారు. పొలాలు ఉన్నా కానీ ఏమన్నా కానీ అవి మొత్తం కానీ క్లీన్ చేసి అంటే వర్క్స్కి ఇబ్బంది లేకుండా చేయడానికి చేశారు. ఇప్పుడు మీరు చూస్తుంది నలంద కాలేజీకి దగ్గరలో ఇది సత్తెనపల్లి. సేమ్ అదేవిధంగా సత్తెనపల్లి దాటిన తర్వాత కూడా మార్కింగ్ చేసి పెట్టుకున్నారు. ఆ చెట్లు అవన్నీ మరి ఎలా ఎట్లా క్లియర్ ముందుకు ఇంకా క్లియర్ చేస్తారు. వచ్చేసరికి ఇది నలంద కాలేజ్. నలంద ఈ కాలేజీలో ఎవరైనా చదివే వాళ్ళు మన వీడియో చూస్తున్నట్టే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి బా. మీరేమన్నా జేసీబీ ఉందా బా? అంటే కాలాలు బాగు చేస్తున్నారా లేకపోతే ఈ రోడ్డుకి సంబంధించిన వాళ్ళ? మేబీ ఈ రోడ్డుకి సంబంధించిన వాళ్ళ అయి ఉండవచ్చు, హైవేకి సంబంధించిన వాళ్ళు. ఇది సంగతి. చేశారు కూడా చూస్తున్నాం. అది ఎందుకురా నాయన, ఏ అంత అర్జెంటుగా పోయి ఏం చేస్తారా నాయన? అది సంగతి అబ్బా. ఇదిగో ఇటు పక్క కూడా క్లియర్ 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 రా, ఇటు నుంచి రా. ఇది కూడా చెట్లు కొట్టేసారు.
ఇది చూస్తుంది. ఈ ఊరు వచ్చేసరికి కంటపూడేనా? ఈ ఊళ్ళో ఇవన్నీ కదిలియాలంటే కరెంటు వైర్లు, కరెంటు స్తంభాలు, చెట్లు, బిల్డింగ్లు ఏమంటే బిల్డింగ్లు, అసలు మామూలుగా ఉండదు వ్యాపారం. వైర్లన్నీ లైన్ చేసుకున్నట్టున్నారు. ఊళ్ళో కూడా మేబీ చెట్లు కొట్టేశారు అబ్బా. ఇది ఇంప్రూవ్మెంట్ కొంచెం ఉంది ఇక్కడ. ఇది మేబీ ఎలివేటెడ్ గానే పోవచ్చు. అది అర్జుడు ఇప్పుడు దాకా ఏం లేదు. వాళ్ళ పోయేదా మనం ఆడ చేస్తాం చెప్పి అదే సంగతి. ఇదిగో బా ఇటుపక్క కూడా చెట్లు కొట్టేశారు. ఈ పెద్ద చెట్లు చిన్నగా కొట్టేస్తారు. ఇలా jungle clearance, jungle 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 clearance. అయ్యో అదే సత్తెనపల్లి దాటిన తర్వాత ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంది అని అంటే ఇది జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. మరి పెద్ద చెట్లు అన్నీ నిదానంగా కొట్టేస్తారేమో. వైర్స్, కేబుల్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి ఊరు ఊరు ఊరని చెట్టు నీడ ఉండేసరికి మీ పని బాగుంది కానివ్వండి. అదే సంగతి. ఇది క్లియర్ చేశారు కదా, అక్కడ వరకు ఉంటుంది. యాక్చువల్గా వచ్చేసరికి ఇంతవరకు ఇదిగో ఈ బోర్డు కనబడుతుంది కదా, ఈ బోర్డు కనబడేంత వరకు మనకి పల్నాడు జిల్లా. ఇంకెక్కడి నుంచి చూసుకుంటే గుంటూరు జిల్లా కింద వచ్చింది. మన ప్రజెంట్ ఇప్పుడు గుంటూరు జిల్లాకి ఎంట్రన్స్ అయ్యాం. అది సంగతి. చేలో నుంచి కూడా వేసుకున్నారు, మొత్తం మార్కింగ్ చేసి పెట్టుకున్నారు. అంటే వాళ్ళ సరిహద్దు వరకు ఇటు పక్క కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది. యాక్చువల్గా నేను పోయినసారి వచ్చినప్పుడు ఈ ఇంప్రూవ్మెంట్ చూడాల, జస్ట్ అక్కడ రాళ్ళు పాతి పెట్టారు అంతే, నేను అదే చూశాను. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఇంప్రూవ్మెంట్. ఈ పక్క ఈ చెట్లు కూడా మేబీ ఈరోజు జూన్ త్రీ కదా, మూడో తారీఖు కదా, ఈ మరి ఈ నెలలో మరి ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుందో మళ్ళీ మధ్యలో ఒకసారి మీకు అప్డేట్ ఇస్తాను.
నాకు తెలిసి ఆ స్కూల్ గోడ కూడా సగం పోతుంది. ఇది కొర్రపాడు. కొర్రపాడులో ఇక్కడ కొన్ని ఇల్లు ఉన్నాయి అబ్బా, ఉంచే తీసేశారో ఉంచారో ఏమో తెలీదు. యాక్చువల్గా చాలా మంది ఇల్లు కట్టుకున్నారు, అంటే డేరాలు వేసుకుని ఉన్నారు. నాకు తెలిసి అవి తీసేస్తారు, ఏముండవు, వీళ్ళు ఎగిరా వీళ్ళు వెళ్ళిపోతారు. మరి వీళ్ళకి ఏమన్నా చేశారో మరి ఏం చేశారో తెలీదు. చూద్దాం ముందుకు ఎట్లా ఉంటుందో. అదిగో అక్కడ దాకా వెళ్తుంది ఆ ఇల్లు కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోద్ది, ఆ ఇల్లు కూడా ఉండదు. అదిగో అబ్బా ఆడదా పోతే ఆడంతా మనకి అంత పిచ్చి టైప్ వస్తుంది. ఇది కూడా జంగిల్ కొంచెం చేశారు. అంటే ఇక్కడ నుంచి మనకి ఎస్ఆర్ పెట్రోల్ బంక్ కనపడుతుంది. ఆ ఎస్ఆర్ పెట్రోల్ బంక్ స్ట్రైట్కి వెళ్ళిపోద్ది సమాధుల మీద నుంచి. అక్కడ సమాధులు ఉంటాయి, ఆ సమాధుల పక్క నుంచి వెళ్ళిపోద్ది మనకి. ఇవన్నీ ఇవన్నీ ఏముండవు చెట్లు, ఇవి కూడా చూసుకోవాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. అంతే, ఏముండదు. డెవలప్మెంట్ అంటే అంతే, ఏదో ఒకటి ఎత్తుకోవాలి. ఇదిగో ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోద్ది. స్ట్రైట్గా అంటే అక్కడ బ్రిడ్జి వస్తుంది, ఆ స్ట్రైట్ బ్రిడ్జి, ఆ పాత బ్రిడ్జి అస్సాం అయిపోయింది. అది సంగతి. ఇంకా అంటే ఈ కరువు ఉండదు, స్ట్రైట్ వచ్చేస్తుంది. అది సమాధులు ఉన్నాయి కదా, సమాధుల దగ్గర రాయి ఉంది, ఆ రాయి దగ్గర ఆడ వరకు వెళ్తుంది. ఇంకా దీన్ని కొంచెం వెడల్పు చేస్తారు ఈ బ్రిడ్జి, అంతే ఉండొచ్చు మేబీ. అంతే ఉంచి దాని పక్కన ఇంకో బ్రిడ్జి కడతారు, లేదా దీన్ని ఏదైనా కొంచెం అలా అది కూడా చాలా నాళ్ళు అవుతుంది. అది అంతే, ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోద్ది, కరువు ఉండదు. ఈ కరువు అనేది కవర్ అయిపోద్ది మధ్యలో, ఈ కాలువ ఇవన్నీ ఏముండవు. అటు నుంచి ఇట్లా స్ట్రైట్ ఇట్లా వచ్చేసిద్ది, ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోద్ది. అది సంగతి. రైట్ సైడే అక్కడ వరకు క్లియర్ చేసుకున్నారు, అంటే అక్కడ వరకు హైవే వెళ్తుంది అంతే. రైట్ సైడ్ అంటే ఇంకంతే, అక్కడ వరకు వస్తుంది రాయి. రైట్ సైడ్ అంతవరకు వెళ్తుంది, అంటే స్ట్రైట్ లైన్ వచ్చింది కదా, అటు నుంచి అటు కవర్ చేసుకున్నారు. ఇంకా దూరంగా కనపడుతున్న కొండలు వచ్చేసరికి కొండవీడు, కిరణ్పురం, అవి ఆ కొండలు అవి ఫారెస్ట్. ఇది వచ్చేసరికి సిరిపురం రోడ్డు, పాలారుగు సిరిపురం క్రాస్ రోడ్డు.
ఇది సంగతి. సత్తెనపల్లి దాటిన తర్వాత కొర్రపాడు, కొర్రపాడు వరకు కూడా మార్కింగ్ చేసి పెట్టుకున్నారు. కొర్రపాడు దాటిన తర్వాత ఇది పరిస్థితి. మార్కింగ్ అయితే ఇది. కుడి పక్క అయితే అంతవరకు వచ్చింది. మీరు కుడి పక్క చూసినట్టయితే అది పరిస్థితి. కుడి పక్క అలా ఉంది వర్క్స్ అనేవి. అది సో మార్కింగ్ చేయలేదు. వెహికల్ క్లియరెన్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ నుంచి చేశారు, ఇక్కడ నుంచి కొంచెం చేశారు. ఇటు మనకి సైడ్ కూడా అంతే ఆల్మోస్ట్ చేశారు. ఇంకా చిన్న చిన్న చెట్లు కొట్టేశారు. మరి పెద్ద చెట్లు మేబీ కొట్టవచ్చు త్వర త్వరలోనే కొట్టవచ్చు. ఈ కర్వు లైట్ కర్వ్ అక్కడ నుంచి కొన్ని చెట్లు కొట్టేసారు. ఇక్కడ ఇది పరిస్థితి. ఇదంతా పూర్తి చేయాలి. అది అంతా కాలువ టైప్లో, ఇంకుడు గుంత టైప్లో ఉంది. రోజు ఆ మట్టి పడుతుంది. వాళ్ళు భయపడ్డ వాళ్ళు పెద్ద పెద్ద మిషన్లు, బుల్డోజర్ బుల్డోజర్ మొత్తం అదుగు అదుగు మిషన్ అదుగు. దాంతో వాళ్ళ మార్కింగ్ అనేది చేస్తున్నారు. సంగతి. అది దిగబడ్డా ఏముండదు, ఇంకేం ఉండదు అసలు. మొత్తం పీక్కొని వచ్చేసి వంతన. ఇటు పక్క కొన్ని చేశారు. ఇది వచ్చేసరికి జంగం దుకాణం ఏదో ఉందబ్బా. జంగం దుకాణం ఇది నేను దుకాణం. కుడి పక్క అయితే ఇది పరిస్థితి ఇలా ఉంది. అక్కడ ఇది కూడా ఒక కాలేజీ, ఇది ఒక కాలేజీ ఉంది. ఒక కాలేజ్ పేరు పేరు ఉంది, కేసీ ఉంది పేరు, వైసీ రెడ్డి కాలేజ్ సంథింగ్ పేరు ఉంది. ఆ కాలేజ్ పేరు పెడితే ఎవరైనా ఉంటే చెప్పండి అబ్బా కామెంట్ సెక్షన్లో.
చిన్న చిన్న ఇల్లు ఇవన్నీ పోయేస్తారు చిన్న చిన్న ఊర్లో వచ్చేసరికి సమస్య ఏంటంటే కరెంట్ వైర్లు ప్లస్ ఈ ఓఎఫ్సి కేబుల్స్, ఈ చిన్న చిన్న ఇళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవే కొంచెం సమస్య. అంటే ఏం చేయాలంటే ఫస్ట్ నోటీస్ ఇచ్చి ఇవన్నీ చేస్తాను, టైం టేబుల్ ప్రాసెస్ కాబట్టి అంటే మరి ఈ గుడిని ఎట్లా ప్లాన్ చేస్తారో తెలియదు. ఆ పక్కనే చెరువు కూడా ఉంది, మరి డెవలప్మెంట్ ఎలా ఉందో చూడాలి. ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తేనే మనకి తెలిసింది. ఆఖరి ఘట్టం మనకి మెయిన్ ఘట్టం Medikonduru game changer. Medikonduru game changer అవన్నీ ఎక్కడ ఏందనేది చెప్తే మనకి ముందు వస్తుంది. అసలు ఇక్కడ కాకపోతే ఈ రోడ్డు స్ట్రైట్ గుంటూరు వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కింద నుంచి వెళ్ళిపోతుంది. ఏదైతే అమరా అమరావతి ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఉందో అదంతా కూడా మనకి కింద పైన ఎలివేటెడ్కి వెళ్ళిపోతుంది. ఇదే సంగతి. ఇదే లొకేషన్, ఇదే లొకేషన్ లొకేషన్ అంటే లొకేషన్లో దూరం వేసి ఉంటుంది. జంగిల్ క్లియరెన్స్ అయితే ఆల్మోస్ట్ చేశారమ్మా. ఇది సంగతి. ఇది చూడండి రాయి, ఈ రాయి ఎంత దగ్గరకి వేసిందంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచే మనకి బైపాస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే Medikonduru బైపాస్ ఇట్లా వెళ్ళిపోద్ది మనకి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి ఇదే బైపాస్. అక్కడ వేములూరుపాడు దగ్గర ఊరు బయట మనకి బైపాస్ అనేది ఇదే అవుతుంది. ఇట్లా వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోతాం. ఇది వచ్చేసరికి ఆల్రెడీ ఉన్న హైవేనే రోడ్డు. ఇక్కడ నుంచి మనకి ఇట్లా వెళ్ళిపోయి బైపాస్ అనేది స్టార్ట్ అవుతుంది. బేసికల్గా అయితే ఇక్కడైతే జంగిల్ క్లియరెన్స్ అన్నీ అటు ముందు పక్క వరకు చేశారు. ఇక్కడైతే మనకి ఇంకా ఏం వర్క్స్ అనేవి చేయలే. నెక్స్ట్ వర్క్ ఏదన్నా అప్డేట్ ఉంటే మీకు అప్డేట్ ఇస్తాను.
ఇంకోటి వచ్చేసరికి proposed N H five forty four D కూడా ఇదే సర్కిల్లో నుంచి వెళ్ళే వెళ్తుంది అన్నట్టు చూపించారు. మరి దానికి సంబంధించిన సర్వే చేసిన రాయి అవన్నీ ఏమీ కనిపించలేదు. కాబట్టి చూద్దాం ముందుకు, ఇంకా నెక్స్ట్ ఏదైనా వేస్తే నేను చెప్తాను. ఇక్కడ అయితే ఏదో ఉంది రాయి, మరి అది వాళ్ళు వేసారో ఎవరు వేసారో తెలియదు, కాదనుకుంటా కాదులే. ఇది సంగతి. ఇదే మనకి గేమ్ చేంజర్ అవ్వబోయే ప్లేసు. ఇగో మార్కింగ్ కూడా చేశారు చూడండి, మీకు ఇక్కడ ఎల్లో కలర్లో కనపడతా ఉంటాయి మార్కింగ్ కనబడుతున్నాయి కదా మీకు స్క్రీన్ మీద చూపించినట్టుగా. ఇక్కడ ఇదే పెద్ద ఇది కాబోతుంది మనకి. ఇక్కడైతే మాత్రం వర్క్ స్టార్ట్ అయినప్పుడు మీకు చూపిస్తాను పరిస్థితి ఎలా ఉందని అనేది. మీరు ఎక్కడైతే చూడొచ్చు, ఇక్కడ మార్కింగ్ కనబడుతుంది ఎల్లో కలర్ ఇదంతా.